పిడుగురాళ్లలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, పిడుగురాళ్ల మండల జెడ్పీటీసీ సభ్యులు జంగా కోటయ్య, డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు పాల్గొన్నారు.
ముందుగా మన బడి మన భవిష్యత్తు నూతన భవనాన్ని ప్రారంభించిన శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు స్వాతంత్రాన్ని గుర్తుగా పావురాలను గాలిలోకి వదిలేశారు. ఎన్సీసీ విద్యార్థుల కవాతు, బాలికల కోలాటం వంటి కార్యక్రమాలతో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది.
పుల్ల కుసుమిత ద్రుమదళ శోభిని వందే మాతరం.
తహసీల్దార్ గారు మధుబాబు గారు, అదేవిధంగా వారి సిబ్బంది, ఇక్కడ విచ్చేసిన నాయకులు, అదేవిధంగా చిన్నారులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలోనే భారతదేశం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మనం పోరాడి సాధించుకున్న.